అందరికీ నమస్కారం. రీసెంట్గా డిస్లైక్ జగన్నాథం టీజర్కి డిస్లైక్ కొట్టడం జరిగింది Pawan Kalyan అభిమానులు. ఎందుకు చేయాల్సి వచ్చింది? కారణం చెప్పను బ్రదర్ అన్నాడు. అది అనడం అది ఎలా ఉందంటే మెగా ఫ్యాన్స్ పరువు తీసినట్టుంది. అది దారుణం అసలు. దువ్వాడ జగన్నాథం సినిమాకి డిస్లైక్స్ కొడితే డిస్లైక్స్ వస్తే టీజర్కి అప్పుడు మెగా ఫ్యాన్ పోతుంది. మరి చెప్పను బ్రదర్ అని Pawan Kalyan అభిమానులు అవమానిస్తే అప్పుడు పోదు. లాజిక్ లేని ఎదవలు చెప్పే మాటలు. ఇంకో మ్యాటర్ ఏంటంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ Pawan Kalyan అంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఈ డిస్లైక్స్ కొట్టడానికి కారణంలో అదొకటి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ Pawan Kalyan అనడం ఏంట్రా? మీరెంత, మీ కుక్క బతుకులు ఎంత? ఒకడు లేకపోతే వాడికి దిక్కు లేదాడు, కుక్క బతుకాడిది. వాళ్ళ డాడీ లేకపోతే వాడు కుక్క బతుకు. ఆడిని పెట్టుకుని మీరు Pawan Kalyan అంటారా? రాజకీయాల్లో మెగా ఫ్యామిలీకి సత్తా లేదంటే దాన్ని ప్రూవ్ చేసిన వ్యక్తి Pawan Kalyan గారు. సత్తా ఎందుకు లేదు చూపిస్తాను నేను అని. అన్నయ్యకి జరిగిన అవమానాన్ని ఈయన దాన్ని కవర్ చేస్తున్నాడు. మీరు ఆ మాట్లాడేది Pawan Kalyan గురించి, చిరంజీవి గురించి చెప్తా. ఎందుకు మాకు అంత కోపం వచ్చింది? Pawan Kalyan నాకు సాయిధరమ్ తేజ్ అంటేనే తిక్కరేగిపోద్ది, పవర్ స్టార్ వారసుడు అని. ఇంక మీరు డైరెక్ట్గా మా అన్నయ్యని అంటుంటే ఇంకెలా ఉంటుంది? కమెంట్స్ ఎలా ఉన్నాయి చూడండి. పవన్ కొంతమంది ఆయన మెగా ఫ్యామిలీ స్టార్ట్ అయింది అల్లు రామలింగయ్య నుంచి అని. అల్లు రామలింగయ్య కమేడియన్ అంతే. చిరంజీవికి లైఫ్ ఇచ్చిందే అల్లు రామలింగయ్య అంటారు. చెప్పుతో కొడతా కొడకల్లారా ఒక్కొక్కడికి. ఏమనుకుంటున్నారా? చిరంజీవి గారికి పెళ్ళి అయినప్పుడు ఆయన స్టార్ హీరో అయిపోయాడు ఆల్రెడీ. 28 సినిమాలు అయిపోయాయి అప్పటికి ఆయనవి. అప్పుడు పెళ్లి చేసుకున్నాడు 1980లో. తెలియకపోతే మూసుకొని కూర్చోండి, సరేనా? చిరంజీవి గారిని విమర్శించేంత స్థాయి మీకు లేదు. సర్జరీ చేసుకుంటే కుక్కకి ఆడికి డిఫరెన్స్ తెలియదు. ఆడిని పెట్టుకుని మీరు అంటారా? ఏడా ఆడిని పెట్టుకుని మెగా బ్రదర్స్ని, చిరంజీవి ఫ్యామిలీని అంటారు, రామ్ చరణ్ అంటారా మీరు? తర్వాత ఇంకోటి, వాళ్ళ టార్గెట్ ఏం తెలుసా? నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రామ్ చరణ్ బర్త్డేకి రిప్ రామ్ చరణ్ అని పెడతారంట. అల్లు అర్జున్ బర్త్డే ఏప్రిల్ 8th 7th వస్తుంది కదా, అల్లు అర్జున్ని నోట్ పిక్ చేసి నేను ఎడిట్ చేసి పెడతాను. నా పేరు గుర్తుపెట్టుకోరు, రంజిత్ పవనిజం. రామ్ చరణ్ జోలికి వస్తే వదలను, Pawan Kalyan ఇంకా అస్సలు వదలను. Pawan Kalyan జోలికి వస్తే వాళ్ళు ఏమంటారంటే, Pawan Kalyan అంటారు, రై ఒక్కటి చెప్తా, మీరు Pawan Kalyan జోలికి వస్తే మిమ్మల్ని 100 మంది వచ్చిన 100 మంది నరికే శక్తి నాకుంది, సత్తా నాకుంది, స్టామినా నాకుంది. మీ హీరోకి మీరు 100 సార్లు చచ్చిపోయి రెడీనా? రెడీనా మీరు?
అవును, troll Pawan Kalyan haters page నాదే, ఆ వదలను, వదిలే సమస్య లేదు. రీసెంట్గా ఒక స్క్రీన్ షాట్ వచ్చింది, అలాంటి నేను పట్టించుకోను, పట్టించుకోవాల్సి వచ్చింది, అవకాశం వచ్చింది, సిచ్యువేషన్ డిమాండ్ చేసింది. అల్లు శిరీష్ Pawan Kalyan ఏదో అన్నాడని screen shot, just screen shot. ఇప్పుడు ఎవరి మీద ఒక నింద వస్తే ఖచ్చితంగా, ఇప్పుడు సపోజ్ నా మీద నాకు ఒక చెడ్డది, సపోజ్ నేను ఒక అమ్మాయిని మోసం చేశాను అనుకోండి, చేశానా లేదనేది నేను బయటకు వచ్చి చెప్పాలి, నా మీద నింద కాబట్టి. ఒకవేళ చేశానంటే నేను బయటికి రావడం, భయం కొడతారు నన్ను. అల్లు శిరీష్, నీకు ఒకవేళ భయం ఉంటే ఇంట్లో కూర్చో, లేదా బయటకు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు. నువ్వు బయటకు వచ్చి ఇవ్వకపోయావో మా Pawan Kalyan అమ్మాయిలు మీ మీద పడ్డం కన్ఫామ్ అయ్యా, మమ్మల్ని ఆపలేరు మీరు. ఇంకా ఆపలేను బ్రదర్, అస్సలు ఆపలేరు, అస్సలు ఆపలేరు. సాయిధరమ్ తేజ బర్త్డేకి తిక్కా ఫ్లాప్ అయింది. కొంతమంది లాగా సర్జరీ చేయించుకుని, నాన్నను నమ్ముకుని, టాప్ డైరెక్టర్స్ నమ్ముకుని, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ నమ్ముకుని బతకట్ల మా సాయిధరమ్ తేజ్ ఓన్గా వస్తున్నాడు. ఇన్ఫ్యాక్ట్ ఫ్యామిలీ నుంచి కూడా సపోర్ట్ లేదు, మెగా ఫ్యామిలీ నుంచి కూడా పెద్ద సపోర్ట్ లేదు, కష్టపడి పైకి వస్తున్నాడు. నీ బతుక్కి సాయిధరమ్ తేజ్ కాలుగోడికి సరిపోడు మీ వాడు కరెక్ట్గా చూసుకుంటే. బన్నీ 4 సినిమాలు with support, without support. Sai Dharam Tej 4 సినిమాలు చూడండి, ఎవడు బాగున్నాడో చెప్పండి మీరే. ఇంకేంటారు అన్నారు, ప్రతి మెగా వీడియోకి మీరు డిస్లైక్ కొడతారా? కొట్టండి రా, డిస్లైక్ కొట్టండి. మీరు జస్ట్ చెప్పండి బ్రదర్ అన్నందుకే ఇన్ని డిస్లైక్స్ పడ్డాయి. సౌత్ ఇండియాలో హైయెస్ట్గా ఉమ్మించుకున్న టీజర్ ఏదైనా ఉంటే దువ్వాడ జగన్నాథ్ని అని ఉమ్మేసిన, అందరూ ఉమ్మేసిన టీజర్ ఏదంటే ఇది. కుక్క బతుకు చేసేసాం కదరా, ఇంకేం చేస్తారు మీరు? మీరు చేయండి, డిస్లైక్ చేయండి మెగా వీడియోస్ని. చిరంజీవి కొణిదెల వంశం ప్లస్ సాయిధరమ్ తేజ్, మీరు డిస్లైక్ చేయండి. దిష్టి బొమ్మలు తీసుకుని రోడ్ల మీదకి వచ్చి అల్లు అర్జున్ తగలబెట్టలేదంటే Pawan Kalyan ఫ్యాన్సే కాదు మేము. ఇంకా కేశినేని నాని, అయ్యన్న పాత్రుడు, ఇలాంటి వాళ్ళని మేము వదలట్లేదు. మీరంతా బచ్చాగాళ్ళు. మాకు రాజకీయం ఇక్కడ, పొలిటీషియన్స్ అవ్వడం ఇక్కడ, ఫ్యూచర్ పొలిటీషియన్స్ మేము ఇక్కడ. జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికీ తెగింది అయిపోయిందంటే ఓకే, లేదా తీవ్ర స్థాయికి దిగుతాం, ఇంకా తట్టుకోలేరు. ఖచ్చితంగా ఏడ్చే రోజు వస్తుంది. ఈ వీడియో చేస్తున్నాను, నా మీద మీరు కేసు వేస్తారు, నా వెంట్రుక వేసుకోండి. Pawan Kalyan ఫ్యాన్స్కి అండగా నిలబడి జైల్లో కూర్చున్నానని గర్వంగా చెప్పుకుంటా, కాళ్ళ ఎగరేసి మరీ చెప్పుకుంటా. ఏంటి నా మీద కేసు వేయండి. ఇంకో పాయింట్, Pawan Kalyan రాజకీయాల్లో అంటే ఇది వైసీపీ వాళ్ళ మీద రాజకీయ లబ్ధి కోసం, స్పెషల్ స్టేటస్ కోసం నటిస్తున్నాడు వైసీపీ. ఒకటే చెప్తా, కొంతమందిలాగా నాన్న చనిపోయాక నాన్న సెంటిమెంట్ని అడ్డం పెట్టుకుని నాన్న పేరుతో పార్టీ పెట్టి దాని మీద బిజినెస్ చేసే నాయకుడు కాదు మా Pawan Kalyan. ఆయన అనుకుంటే ఒక నడక నడిస్తే, ఒక యాడ్లో యాక్ట్ చేస్తే కోట్లు కోట్లు కుమ్మరిచిపోతుంది ఆయన ముందర, కాళ్ళ ముందర చిబడిపోతుంది. చెయ్యట్లా. దేనికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు? వీవర్స్, హ్యాండ్లూమ్ వీవర్స్, దానికి మా నాయకుడు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. కానీ 2 ఏళ్ళు సీఎం అయిపోతా, 3 ఏళ్ళు ఏదో పొడుస్తా అని సెల్ఫ్ డబ్బా కొట్టుకోవట్లా కొంతమంది లాగా. తర్వాత మీరు Pawan Kalyan ని విమర్శించే ముందు వాడు అల్లు అర్జున్ ఫ్యాన్ ఏంటో ఇంకోటి ఉండొచ్చు, నాకు అనవసరం. మీ మొహం అద్దంలో ఒకసారి చూసుకోండి. మల్లు ఫ్యాన్స్, ఆన్లైన్ యువత, మా సాయి గారు కరెక్ట్గా పెట్టాడు మీకు పేర్లు. ఆన్లైన్ యువత, మీరు మీ హీరో కోసం ఏం బికారు? జస్ట్ Pawan Kalyan ఫ్యాన్స్ని కెలికి మీ కన్నీ కానీ తిట్టించుకుంటున్నారు అంతే, ఇంకేం చేయట్లేదు మీరు. మేము మా నాయకుడు ఏం చెప్తే అది చేస్తాం, చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం, ప్రాణం పోయేదాకా చేస్తూనే ఉంటాం. ఆయన ఏం చెప్తే మాకు అదే వేదవాక్కు, మేము చేస్తాం, చేసి చూపిస్తాం, చేసి చూపించాం. చూడలేదా 2014 ఎన్నికల్లో ఏం జరిగిందో? ఇంకా అంతకన్నా నేను ప్రూఫ్ చూపించాలా? అక్కర్లా, అదే మీకు అంతగా మంచి ప్రూఫ్. మీరు ఇంకా దీన్ని కంటిన్యూ చేద్దామంటే రండి చూసుకుందాం. ఫేస్బుక్లో అంటే ఫేస్బుక్లో ఫేస్ టు ఫేస్ అంటారా, నాకు చాలా హ్యాపీ, చాలా ఈజీగా. అదే ట్రోల్ చేయాలి, ఒక 5-6 పోస్టులు పెట్టాలి రోజు, 2 రోజులు వద్దు. నేను కరెక్ట్గా అరగంట తీసుకుంటాను అంతే. మీరు 10 మంది వస్తే 10 మంది నా కాళ్ళ మీద పడేటట్లు చేస్తా. నా అడ్రస్ చెప్తా, దమ్ముండే ఎవడైనా సరే వచ్చుకోవచ్చు. Door number 248, first cross, celebrity layout, Doddathogur, Bengaluru. వచ్చేయండి, చూసుకుందాం. ఇంట్లో చెప్పేసరండి, నా ఏరియాలో అడుగుపెట్టి ఒక్కడైనా సరే ప్రాణాలతో ఇంటికి ఎంటర్లో నేను చూస్తాను. ఒక్కడెళ్తే నేను ఓడిపోయినట్టే. ఇంకా జాగ్రత్త. మీకు మేమేంటో తెలియాలి అంటే ఒకసారి మా నాయకుడు ఎక్కడెక్కడైతే ప్రచారాలు చేశాడో ఆ ఏరియాలో వైసీపీ ఎమ్మెల్యే ఎంపీల బతుకులు ఎంపీ ఒక్కసారి చూడండి. రాజకీయం గురించి మాట్లాడుతున్నా, సినిమా గురించి కాదు. సినిమాలు చూడాలా? సరిగ్గా 10 నెలల క్రితం బ్రహ్మోత్సవం సినిమాని వాళ్ళు సర్దారం చేశారు, మేము బ్రహ్మోత్సవం చేశాం. చేయడం వాళ్ళు చేసి వదిలేశారు, మేము చేసి పేపర్లో వచ్చేలా చేసుకున్నాం. జాగ్రత్తగా ఉండండి. ఈసారి పేపర్లో కాదు, టీవీలో బ్రేక్ న్యూస్గా పోద్ది, అల్లు అర్జున్ కుమ్మేసిన Pawan Kalyan ఫ్యాన్స్ అని. ఇదే ఫ్లాష్.
తస్మాత్ జాగ్రత్త. గెలికే ముందు బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్యాన్ బేస్ ఏంటి, మన బతికేంటి, వాళ్ళ బతికేంటి తెలుసుకుని మాట్లాడండి. Pawan Kalyan పర్సనల్ లైఫ్ మాట్లాడితే అల్లు అర్జున్ ఎంతమందితో పనుకున్నారు నేను చెప్తా, చెప్పనా? పర్సనల్ గురించి నేను మాట్లాడను, నాకు నిజాయితీ మానవత్వం ఇవి ఉన్నాయి కొంచెం, ఫెయిత్ఫుల్నెస్ అంటారు, అది ఉంది నాకు కొంచెం. దాని గురించి నేను చెప్పను, మాట్లాడదలుచుకోలేదు కూడా. మీకు ఒక్కటే చెప్తా, కెలకండి, చూసుకుందామంటే నేను రెడీ, చూసుకుందాం. ఫేస్ టు ఫేస్ అయినా ఫేస్బుక్లో అయినా భయపడే ఛాన్సే లేదు. నేను భయపడిన రోజు నా పేరు పక్కలో పవనిజం పీకేస్తా, రంజిత్ మాత్రమే ఉంటుంది. ఆ రోజు నేను భయపడ్డానని అర్థం. రంజిత్ పవనిజం భయపడ్డు, ఎవ్వడికి భయపడ్డు. రండి చూసుకుందాం, నిర్భయంగా చెప్తున్నాను నేను. కుమ్మేసుకుందాం రండి. నాకు మీ గొడవలు కొత్త అయి ఉండొచ్చు, నాకు కాదు. ఈరోజు అల్లు అర్జున్ అభిమానిస్తున్న వాళ్ళే ఒకప్పుడు అల్లు అర్జున్ అభిమానులే, వాళ్ళలో నేను ఒకడిని. ఎస్, అల్లు అర్జున్ సూపర్, నేను చెప్తున్నాను కదా. అల్లు అర్జున్ మన టాలీవుడ్కి వచ్చిన వరం, అంత మంచి యాక్టర్, ఎవరికి లాభం? మీ దగ్గర i7 system ఉంది, సిస్టంలో వైరస్ ఉంది, చెత్త కుప్పలో పడేయాలంతే. i7 కన్నా ఫాస్ట్ ప్రాసెసర్ ఉండదు, చాలా స్పీడ్ ఉంటుంది. 16 GB RAM, 32 GB RAM ఉంటుంది. దేనికి పక్కన పడేయండి అంతే. అది వైరస్ ఉంది. అల్లు అర్జున్ టాలెంట్ ఉంది, బలుపు కూడా బాగుంది, పక్కన పడేయండి అంతే. అక్కడ మనకు పని ఏంటి ఇంకా? ఈరోజు అల్లు అర్జున్ తిడుతున్న ప్రతి ఒక్కడు ఒకప్పుడు అల్లు అర్జున్ అంటే పడి చచ్చిపోయేవాళ్ళే. ఈ మాట రాసుకోండి, ఈ వాస్తవం మీకు కూడా తెలుసు. ఈరోజు ఎందుకు పడుతున్నాం మీకు కూడా తెలుసు. అల్లు అర్జున్ గారు నీకు కూడా తెలుసు అయ్యా, నీ బిహేవియర్ మార్చుకో, లేదా నువ్వు మెగా ఫ్యామిలీ కాదని చెప్పుకో బయట. మా పరువు మేము తలెత్తుకుంటాం, కొంచెం మగం చూపించుకోలేకపోతాం. అల్లు అర్జున్ లాంటి హీరో మీ ఫ్యామిలీలో ఉన్నాడు అంటారు. మాకు వద్దు. మాకు చిరంజీవి గారు ఆయన అప్పటి నుంచి Pawan Kalyan తర్వాత రామ్ చరణ్కి యాక్టింగ్ రాదు అంటారు, క్యారెక్టర్ ఉంది, బంగారం అట్లా మనిషి, రత్నం ఆయన. అది సాయిధరమ్ తేజ్ రా, లవ్లీ బాయ్, చాలా మంచివాడు, అంతకన్నా అక్కర్లేదు. వరుణ్ తేజ్ ఆయన అవుట్పుట్ కాలేదు కానీ చూడడానికి చాలా బాగుంటాడు, పొగుడు లేదు, అహంకారం ఉండదు. నాకు కావాల్సింది క్యారెక్టర్. మా ఈ ఫ్యామిలీని ఒక మెగా కుటుంబాన్ని, మెగా వారసత్వాన్ని స్టార్ట్ చేసింటే చిరంజీవి గారి దగ్గర నుంచి first time character bad and prove అయింది అల్లు అర్జున్ నుంచే. అందుకే అల్లు అర్జున్ తన్ని బయట పెట్టేసాం, మెగా ఫ్యామిలీకి నాకు సంబంధం లేదు, మెగా ఫ్యామిలీ అంటే ఇది అని చెప్పడానికి. సో నేను చెప్పేది ఏంటంటే, మీరు రండి, మీరు అల్లు అర్జున్ పెట్టుకుని చిరంజీవి గారిని అనడం, అల్లు అర్జున్ పెట్టుకుని Pawan Kalyan అనడం ఏంట్రా అది? మీరెంత, మీ బతుకులెంత? మేము చేసిన దాంట్లో సగం చేయలేదురా మీరు. నిన్న కాక మొన్న లేచారు మీరు ఆన్లైన్ యువత. ఫస్ట్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అసోసియేషన్లో పెట్టండి రా. మీ హీరోని అప్రోచ్ అవ్వండి, మాట్లాడండి మీ హీరోతో. అసోసియేషన్ పెడతామన్నా గవర్నమెంట్ రికగ్నేషన్ మాకు రావట్లేదని అడుక్కోండి. ధర్మవరంలో 13, విజయవాడలో 5, హైదరాబాద్లో 10, బెంగళూరులో 3 Pawan Kalyan ఫ్యాన్స్ అసోసియేషన్. Pawan Kalyan రోయ్, చిరంజీవి గారి గురించి మాట్లాడట్లా, Pawan Kalyan గురించి చెప్తున్నా. చిత్తూరులో 2, తిరుపతిలో 1, మెయిన్ 1. బెంగళూరులో ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? 600 మంది, ఊహకు కూడా అందదు. Pawan Kalyan గురించి ఎవడన్నా మాట్లాడితే కోసేస్తాడు. ఆయన గురించి ఒక ప్రోగ్రామ్ చేయాలంటే క్రెడిట్ కార్డులు పర్సులు ఎత్తి బెంచ్ మీద పెడతాడు. ఎంత కావాలో తీసుకోండి, ఫంక్షన్ మాత్రం బ్రహ్మాండంగా జరగాలని. మీరా మాట్లాడింది మా గురించి? జాగ్రత్త, ఎవరి గురించి మాట్లాడుతుందో తెలుసుకొని మాట్లాడండి. సాయిధరమ్ తేజ్ అంటే అది ఒక ఎత్తు, Pawan Kalyan ఆయన నాయకుడు, ఆయన ఎలా అంటారు? కోసేస్తాం ఆయన అంటే. అని నా కొడుకులు నా అడ్రస్ ఇచ్చాను కదా, దమ్ముంటే మగతనం ఉంటే మీ అబ్బకి మీ అమ్మకి అఫీషియల్గా పుట్టుంటే కొడకల్లారా నా ముందు వచ్చానంటారు అని సరిగ్గా నిమిషం బతకండి. ఎక్కువ మీరు గెలిచేసినట్టే. ఇంకా ఒక్క నిమిషం మీకు అవకాశం ఇస్తా, బతకండి. Pawan Kalyan అని కరెక్ట్గా 60 సెకండ్లు బతకండి చాలా నా ముందు. నరికి పాతిరేస్తా ఒక్కొక్కడిని. రండి, అడ్రస్ ఇచ్చాను కదా, దమ్ముండే ఎవడైనా రావచ్చు, ఈ Pawan Kalyan ఫ్యాన్ ఎదుర్కోవచ్చు. జై హింద్, జై.